అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ నైన్ మరొకెత్తనే చెప్పాలి. ఇక వీకెండ్ వచ్చిన హోస్ట్ నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి ముందుగా తనూజని లేపారు. తనూజ ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉందమ్మా అని అడిగేసరికి బాగానే ఉంది సార్ అంటే, సరే ఇప్పుడు మొదలు పెడదామా అంటే ఎస్ సార్ మొదలు పెడదామంటూ తనూజ అంది. ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు టాస్కులు ఆడే విధానం చూసి నిజంగా సెల్యూట్ చేస్తున్నానమ్మా అంటూ హోస్ట్ నాగార్జునే తనూజ ఆటకి సెల్యూట్ చేశారు. ఎందుకు అంటే ఏదైతే దొంగల ఆట పెట్టారో బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవ్వరికీ ఆ గేమ్ అర్థం కాలేదు. కానీ నువ్వు అర్థం చేసుకొని దొంగతనం చెయ్యాలి అంటూ సంజనాయే అందరినీ దొంగతనం చేసే ఆవిడ దగ్గర నువ్వు సంజన బ్యాగ్ కొట్టేసావు చూడు, నిజంగా నీ స్ట్రాటజీ సూపర్ అనే చెప్పాలి. అంతేకాకుండా నీకు వన్ వీక్ నుంచి ఫీవర్ ఉన్నా సరే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఒక ఆడపులిలాగా నువ్వు టాస్క్లో ఎరగదీసావు చూడు, అది ఇంకొక నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ముఖ్యంగా నామినేషన్లో రెండు చప్పట్లు కట్టే శబ్దం కన్నా విజిల్ వేస్తే శబ్దం ఇంకా ఎక్కువ వస్తుందన్న చూడు, మా కోసం ఒక్కసారి విజిల్ వేయవా తనూజ అంటూ హోస్ట్ నాగార్జున గారు అడగడంతో వెంటనే తనూజ విజిల్ వేయడంతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో పాటు ఆడియన్స్ కూడా నవ్వుతున్నట్టు ప్రోమోలో కనిపించింది. ఇక ఆడియన్స్ అయితే సూపర్ తనూజ అంటూ తనూజకి మద్దతుగా తెలుపుతున్నారు. ఓకే తనూజ, నువ్వెందుకు అంత వీక్ అయిపోయావు, భరణి హౌస్ నుంచి వెళ్ళిపోయారని అంటే, అవును సార్ నాకందరూ సపోర్ట్ చేసేవాళ్ళు భరణి గారు ఉన్నప్పుడు, కానీ భరణి సార్ ఎప్పుడైతే బయటకు వెళ్లారో అందరూ నాకు అగైనెస్ట్ అయ్యారు, ముఖ్యంగా ఇమాన్యాలేమో కదా అంటూ నాగార్జున అంటే, అవును ఇమాన్యాలే సార్, ఆయన నామినేషన్ చేసుంటే బాగుండేది, కానీ పవన్ కళ్యాణ్కి చెప్పి నామినేషన్ చేయమన్నారు చూడండి, అది నాకు నచ్చలేదు. ఇప్పుడు మీరిద్దరూ మాట్లాడుకుంటున్నారా లేదా అంటూ నాగార్జున అడగటంతో మాట్లాడుకుంటున్నాం సార్, ఆ గొడవ అక్కడే స్టార్ట్ అవుట్ అయిపోయింది అంటూ చెప్పుకొచ్చింది తనూజ. ఇక ఇందులో భాగంగానే ఏంటమ్మా సంజనాకి నీకు మధ్య గొడవ అంటూ నాగార్జున అడగటంతో సంజన గారు చాలా మాటలు వదులుతున్నారు సార్, ఇంత పెద్ద రియాలిటీ షోలో ఆవిడ ఏకంగా నా మీద ఇష్టం వచ్చినట్లు స్టేట్మెంట్లు పాస్ చేస్తున్నారు. నిఖిల్ వచ్చిన తర్వాత నిఖిల్ నేను క్లోజ్ అయిపోయి పవన్ కళ్యాణ్ని ఏదో దూరం చేసినట్టు ఆవిడ ఏవేవో మాట్లాడుతున్నారు అంటే ఈలోగా సంజనాని లేపి, సంజన నీకు చెప్పిందా ఎప్పుడైనా తనుజ నేను పవన్ కళ్యాణ్ అంటే నాకు ఇష్టమని అంటే, లేదు సార్ చెప్పలేదు అంటే, మరి అలా ఎలా స్టేట్మెంట్లు పాస్ చేస్తావమ్మా, నువ్వు ఒక ఆడపిల్లవే, ఇంకొక ఆడపిల్ల ముందు ఇలాంటి ఫేక్ స్టేట్మెంట్లు పాస్ చేయకండి, ఇదొక రియాలిటీ గేమ్ అని మర్చిపోకండి, మీరు కూడా చిన్నపిల్లల్లాగా అసలు ఎడ్యుకేషన్ లేని వాళ్ళలాగా ఆలోచిస్తున్నారంటే నాకు నవ్వొస్తుంది యాజ్ ఏ యాక్టర్గా అంటూ సంజనాకి గడ్డి పెట్టారు తనుజ విషయంలో. ఇక ఇందులో భాగంగానే సంజనాని నీతో మాట్లాడాలి అంటూ తనుజ ఏది ఏమైనప్పటికీ ఈ వారం నీ గేము వందకి వంద శాతం చాలా బాగుంది, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. నిజంగా హౌస్లో హౌస్లో నీలాంటి కంటెస్టెంట్ ఎవ్వరూ లేరనే చెప్తాను. ఎందుకంటే నీకు ఆరోగ్యం బాగాలేనప్పటికీ కూడా నువ్వు ఎక్కడా గివ్ అప్ ఇవ్వకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రాణం పెట్టి ఆడో, సెల్యూట్ తల్లి అంటూ తనూజాని ఆకాశానికి ఎత్తేశారు హోస్టు నాగార్జున. మరి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు తనూజ మీద చేసిన వ్యాఖ్యలు కరెక్ట్గానే చెప్పారా లేదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.